Hallelujah, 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 hallelujah.
చేస్తాను. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము లో ఒక మాట మనం నేను కలిపి చదువుతానండి. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు సీనాయి అరణ్యకు అరణ్యముకు వచ్చిరి. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, దేవుడు మరి ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి మరి తప్పించిన తర్వాత వారు అరణ్యంలో నడుచుకుంటా వచ్చారు. సీనాయి అరణ్యం ముందు దాదాపు మూడు నెలల తర్వాత సీనాయి సీనాయి అరణ్యం ముందు వాళ్ళందరూ కూడా కూడి ఉన్నారు. వచ్చిన తర్వాత దేవుడు మోషే గారితో కొన్ని ఆజ్ఞలు ఇచ్చి ప్రజలకి తెలియపరచాలని ఆశించాడు. అంత మాత్రమే కాదు, దేవుడే దిగి రావాలని కూడా ఆశ కలిగి ఉండాడు. దేవుడే ఎక్కడ దిగి రావాలని? సీనాయి పర్వతం మీద దిగి రావాలని ఆయన ఆశ కలిగి ఉండాడు. ఇప్పుడు దేవుడే దిగి రావాలి అంటే దానికి అర్థం ఏంటంటే అక్కడ ఆయన సన్నిధి కనపడుతుంది. ఇప్పుడు చూడదాం మనం అసలు విషయం ఇప్పుడు కనపడుతుంది. ఇప్పుడు దేవుని సన్నిధి, దేవుడు దిగి వచ్చిన స్థలం అది. మొత్తం పర్వతం అంతా కూడా ఆయన సన్నిధితో కమ్మి ఉంది. కాబట్టి ఆ స్థలంలో చుట్టూన్న ప్రజలందరూ కూడా ఏ రీతిగా ఉండాలి అని ఆయన ఆశపడి ఉన్నాడో వాక్య భాగం నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం. పదో వచనం, యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. చూడండి, దాదాపు ఎంతమంది ఉంటారండి? నాకు తెలిసి అంటే చరిత్ర చదివేటప్పుడు దాదాపు ఇరవై లక్షల మంది కొండ చుట్టూ ఉండారు. ఎంతమంది అండి? ఇరవై లక్షల మంది ఇజ్రాయెల్ ప్రజలు కొండ చుట్టూ ఉన్నారన్నమాట, కింద ఉన్నారు. ఇప్పుడు యెహోవా మోషే గారితో సెలవిస్తుంటున్నారు, వీళ్ళందరితో ఎంతమందితో? ఇరవై లక్షల మంది వెళ్ళి ఏం చేయమన్నాడండి? పరిశుద్ధపరచము. రెండు రోజులు టైం మోషే, నీకు రెండు రోజులు టైము, మొత్తం అందరినీ కూడా పరిశుద్ధపరచ. ఏంటి ఇది సడన్ ఏం జరగబోతుంది? అందరినీ సడన్గా పరిశుద్ధపరచమంటున్నాడు, ఏం జరగబోతుందని అన్న మూడవ రోజున ఏదో జరగబోతుంది, అది చదువుతాం ఇప్పుడు. వారు తమ బట్టలను ఉతుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలను. ఎంతమంది బట్టలు కడుక్కోవాలండి?
అందరూ తప్పు బిడ్డలను వదిలేయండి, సరే, అందరూ కూడా బట్టలు ఏం చేయాలంట? ఎక్కడ ఉన్నారు వాళ్ళు? అరణ్యంలో ఉన్నారు. మనమే కడుక్కోవాలి అంటే దాదాపు ఎంత నీళ్ళు ఖర్చు అవుతుందో అరణ్యంలో. మరి ఇవన్నీ కూడా ఒక మాటతో రాయబడి ఉన్నాయి కానీ దీని వెనక ఎక్కడ వెళ్ళి నీళ్ళ కొరకు ఎక్కడ వెతికారో, ఎంత నీళ్ళు వాళ్ళు సంపాదించుకుని, ఏ బావిలో ఎంత నీళ్ళు తీసుకుని బట్టలంతా కూడా ఉతికి ఆరేసుకుని చక్కగా రెండు రోజుల టైము, ఇరవై లక్షల మందికి ఎంత ఎన్ని రోజుల టైం అండి? రెండు రోజుల టైము మొత్తం మీ మొట్టమొదటిగా ఈ రెండు రోజులు మోషే గారితో ప్రజలందరినీ కూడా పరిశుద్ధపరచము. దాని తర్వాత మీరందరూ కూడా వెళ్ళి మీ వస్త్రములను ఉతుకుకొనుము. అంటే ఏమన్నాడండి? తన బట్టలను ఉతుకుకొని మూడవ నాటికి సిద్ధముగా మీరు ఉండవలను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చును. ప్రియులారా, ఇప్పుడు నేను చెప్ చదివబడిన ధ్యాన అంశంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఇంత మాత్రం బాగానే ఉందిలే బ్రదర్, ఇదేదో శుద్ధపరచుకుంటాను. కానీ ఆయన సన్నిధి సీనాయి పర్వతం మీద ఆయన దిగి వస్తుంటున్నాడు, అగ్గిలా అగ్నిలాగా దిగి వస్తుంటున్నాడు. బట్టలు ఉతుకోమన్నాడు, అందరినీ కూడా పరిశుద్ధంగా పరిశుద్ధంగా ఉండమన్నాడు. ఇంకో అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, ఇంకొక ఆజ్ఞ కూడా ఆయన ఇచ్చి ఉన్నాడు. ఏంటంటే చదవండి. ఈ పర్వతమును మీరు ఎక్కడమే కాదు, దాని అంచును కూడా మీరు, ఏ అంచునండి? ఆ పర్వతం సీనాయి పర్వతం అంచుని కూడా మీరు ముట్టకూడదు. ఆల్రెడీ మీరందరూ కూడా ఏమై ఉన్నారు ఇప్పుడు? పరిశుద్ధంగా ఉన్నారు, బట్టలు ఉతుకున్నారు, పరిశుద్ధంగా ఉన్నారు. అయినను కొండని ఎవరైనా ఎక్కారంటే, దాని కొండ అంచుని కానీ ఎవరైనా ముట్టారంటే మిమ్మల్ని ఒక చెంపలో ఒక దెబ్బ కొట్టి పంపిస్తానన్నాడా? ఏమన్నాడండి ఆయన? ఏం శిక్ష అంట? ఇంకా ఆయనకి తక్కువదేం లేదండి, డెత్ పెనాల్టీ, ఇంకా డైరెక్ట్గా పది సంవత్సరాలు జైలు శిక్ష అంతా ఇక్కడలాగా లేదు. మీరు లేవికాండం ఇరవై అధ్యాయం కానీ నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయం కానీ చదివితే మొత్తం శిక్ష అంతా కూడా మరణ శిక్షలే. తల్లిదండ్రుల్ని శపించిన వాడికి కూడా మరణ శిక్షణ. ఇక్కడ ఆ కొండ ఎక్కడమే కాదు, అంచుని ముట్టినవాడు కూడా మరణ శిక్ష నొందవలను, రాళ్ళతో కొట్టి చంపేస్తామని కూడా వాక్య భాగంలో సెలవిస్తుంది. మనుషులే కాదు, మృగాలు కూడా ఎక్కారంటే కూడా అక్కడ ఒక రాయబడి ఉంది, మృగాలు కూడా ఏదైనా ఎక్కినట్లయితే కూడా దాన్ని కూడా నశించ మరణశిక్ష అని రాయబడింది. అంటే ఇక్కడ ఎందుకు ఈ మాటలు ఆయన సెలవిస్తుంటున్నారు, మనకు జ్ఞాపకం చేస్తున్నారంటే, దేవుని సన్నిధి ఆషామాషి కాదండి. ఎంత పరిశుద్ధంగా ఎంత పవిత్రంగా ఉండాలి నా ప్రజలు, నా కన్నుల ఎదుటనే రాబోతుంటున్నాను, ఎవడు కూడా పక్కన కూడా రాకూడదు అని మొత్తము ఆ కొండంతా కూడా అగ్ని అగ్ని వలె వచ్చాడు. దే ఏం కమ్మి ఏం కమ్ముకుందంట, ఒక మాట రాయబడి ఉంది పద్దెనిమిదవ వచనంలో, యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీద దిగి వచ్చి వచ్చినందున ధూపమాయే కొలిమి ధూపము వలె లేచిన. మొత్తం కమ్మి ఉందంట, పెద్ద క్లౌడ్ లాగా కమ్మి ఉంది, అగ్నిలాగా వచ్చి ఉన్నాడు. కేవలం మోషే గారిని మాత్రమే నువ్వు రా, నీతో కొంచెం మాట్లాడాలి, దాని తర్వాత నీతో చెప్పిన మాటలు నువ్వు కిందకెళ్ళి మళ్ళీ ఎవరికి చెప్పాలి, ప్రజలకందరికీ కూడా చెప్పాలి. మరలా రా, మరలా పోయి చెప్పు, మరలా రా, మరలా చెప్పని మోషే గారిని మాత్రమే అవకాశం ఇచ్చాడు. ఇంకెవ్వరికి కూడా అవకాశము దొరకలేదు. ప్రియులారా, ఆయనకి కీర్తన భాగం డెబ్బై మూడవ కీర్తన మొదట మొదటి వచనంలో రాయబడిన మాట మనం చదువుకుందాము. ఇజ్రాయేలీలు ఎడల ఎడల శుద్ధ హృదయులు ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. శుద్ధ హృదయులు ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు. కీర్తన భాగం ఇంకొకటి తొంభై ఏడవ కీర్తన ఐదవ వచనం దయచేసి సహాయం చేయండి. యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములన్నీ కూడా మైనుము వలె కరుగుచున్న వ్యాక్స్ లాగా మెల్ట్ అయిపోతుందంట ఆయన సన్నిధి. ఎందుకంటే అగ్ని అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అగ్ని ఏం చేస్తుందంటే కాల్చివేస్తుంది. కాబట్టి యెహోవా సన్నిధి, సర్వలోకనాథుని సన్నిధి పర్వతములు మైనములు వలె కరుగుచున్నవి. కాబట్టి ఆయన సన్నిధి చాలా చాలా పవిత్రమైనది, చాలా చాలా విలువైనది అని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. కాబట్టి సన్నిధి ఇప్పుడు మనం అందరం కూడా ఎవరి సన్నిధి ఇక్కడ వచ్చి ఉన్నామంటే దేవుని సన్నిధి. క్రీస్తు సహవాసం అంటే క్రీస్తు శరీరంలో మనం అందరం కూడా అంటకట్టబడి ఉన్నాం. ఇక్కడ దేవుని సన్నిధిని ఉందని మనందరం కూడా నమ్ముతుంటున్నాం కదా. మన హృదయాలు మాత్రమే కాదు, ప్రతి అవయము కూడా మనం ఏం చేయాలంటే పవిత్రపరచుకునే దేవుని సన్నిధిలో అడుగు పెట్టాలి. ఇక్కడ వచ్చిన తర్వాత పరిశుద్ధులు అగుట అగుట కాదు, ఇక్కడ వచ్చిన తర్వాత పవిత్రత పొందుకునేది కాదండి. వచ్చేటప్పుడే, సన్నిధికి వచ్చేటప్పుడే మనం సిద్ధంగా ఉండాలి. ఎన్ని రోజులు టైం ఇచ్చాడు ఇజ్రాయెల్ ప్రజలకి? రెండు రోజులు టైం ఇచ్చాడు. ముందే సిద్ధపడి మీరు నాకు కనపడాలి, ఆ రీతిగా కనపడాలి. ఎందుకంటే ఆయన ఏర్పరచుకున్న జనాంగము నా బిడ్డలు, నా స్వకీయ జనాంగము పరిశుద్ధంగా ఉండాలని, ఆయన కనుదృష్టి ఎదుల ఎదుట పవిత్రంగా వాళ్ళు ఉండాలి అని ఆయన కొన్ని నియమాలు వాళ్ళకి ఇచ్చి ఆయన వాళ్ళకి కొన్ని విషయాలు తెలియపరిచాడు.